రాళ్లలో కథలు, నాణెల్లో రహస్యాలు. కాకతీయ రాజవంశం మనకు వదిలి వెళ్లిన వారసత్వం అదొక పెద్ద అద్భుతమైన పజిల్ లాంటిదనమాట. మరి ఈరోజు మనం ఏం చేద్దామంటే ఆ పజిల్ ముక్కల్ని ఒక్కొక్కటిగా చేతిలోకి తీసుకుని వాటిని కలిపి ఆనాటి వారి ప్రపంచం ఎలా ఉండేదో చూసే ప్రయత్నం చేద్దాం.
సరే, మన ఈ అన్వేషణ ఎలా సాగుతుందంటే, ముందుగా మనం రాళ్లలో చెక్కిన కథలతో మొదలు పెడదాం. తర్వాత వాళ్ల ఆర్థిక వ్యవస్థకు అద్దం పట్టిన నాణేల దగ్గరికి వెళదాం. అక్కడి చరిత్రకారులు, కవులు రాసిన పుస్తకాల లోతుల్లోకి ప్రయాణించి ఆఖరికి ఈ ఆధారాలన్నిటినీ కలిపి ఒక పూర్తి చిత్రాన్ని చూద్దాం. రెడీనా?
రైట్. ముందుగా కాకతీయుల వైభవానికి అత్యంత స్పష్టంగా ఇంకా మన కళ్లముందు నిలిచియున్న సాక్ష్యాలను చూద్దాం. అవే వారి అద్భుతమైన కట్టడాలు. గుర్తుంచుకోండి, ఇవి కేవలం రాళ్ల గుట్టలు కాదు, ఆ కాలం నాటి ఆత్మను మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. వరంగల్, హన్మకొండ, పాలంపేట ఇవి కేవలం ఊర్ల పేర్లు కాదు. ఇవి ఆనాటి కాకతీయ సామ్రాజ్యానికి గుండెకాయలాంటివి. వాళ్ల రాజకీయ, మత, సామాజిక జీవితానికి ఇవే కేంద్రాలుగా ఉండేవి. ఇక్కడ నిర్మించిన ప్రతి నిర్మాణం వాళ్ల శక్తికి, వాళ్ల భక్తికి నిలువుటద్దంలా నిలుస్తోంది.
అయితే ఈ కట్టడాల్లో ఉన్న అసలు విషయమేంటో తెలుసా? అవి కేవలం బిల్డింగులు కాదు, అవి మనతో మాట్లాడతాయి. ఆ కాలపు సమాజం ఎలా ఉండేది, వాళ్ల నమ్మకాలేంటి, వాళ్ల జీవన విధానం ఎలా సాగింది, ఇలాంటివన్నీ మనకు నేరుగా చెప్పే సజీవ చారిత్రక పత్రాలన్నమాట.
ఈ రాళ్లు కేవలం అందమైన కథలనే కాదు, కొన్ని కఠినమైన నిజాలను, అంటే మతమార్పులు, సంఘర్షణల కథను కూడా మనకు చెబుతాయి. పురావస్తు ఆధారాలు ఏం సూచిస్తున్నాయంటే, ఒకప్పుడు ఈ ప్రాంతంలో బలంగా ఉన్న జైన మతానికి కొత్తగా ప్రాబల్యం పొందుతున్న శైవ మతానికి మధ్య ఘర్షణలు జరిగాయని తెలుస్తుంది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. చూడండి, ఒకవైపు తవ్వకాల్లో విరిగిన జైన విగ్రహాలు దొరికాయి. ఇది స్పష్టంగా సంఘర్షణకు ఆధారం. కాని మరోవైపు చూడండి, త్రికూటాలయం అనే ఒక ప్రత్యేకమైన నిర్మాణం కనిపిస్తుంది. అంటే మూడు గర్భాలయాలున్న దేవాలయం. ఇది ఏం సూచిస్తుంది? అప్పట్లో ఉన్న వేర్వేరు శైవ శాఖలను ఒకటిగా కలిపేందుకు కాకతీయ పాలకులు చేసిన ఒక అద్భుతమైన ప్రయత్నం. ఇది వాళ్ళ రాజనీతిజ్ఞతకు ఒక గొప్ప నిదర్శనం కదా. సరే, ఇప్పటిదాకా మనం పెద్ద పెద్ద కట్టడాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన దృష్టిని చిన్న వస్తువుల వైపు మళ్లిద్దాం. వాళ్ల రోజువారీ జీవితంలో భాగమైన వాళ్ల నాణేలు. ఈ చిన్న లోహపు ముక్కలు మనకు చాలా పెద్ద కథల్నే చెబుతాయి, నమ్మండి.
ఇందులో అన్నిటికన్నా ముఖ్యమైనది గజ్యానం. ఇది ఊరికే బంగారు నాణెం కాదు. ఇది అంతర్జాతీయ వాణిజ్యానికి, పెద్ద పెద్ద లావాదేవీలకు ఉపయోగించే ఒక పవర్ఫుల్ కరెన్సీ. ఆ రోజుల్లో ఒక గజ్యానం చేతిలో ఉందంటే వాళ్ళు చాలా సంపన్నుల కింద లెక్క.
మరి సాధారణ వ్యాపార లావాదేవీల సంగతేంటి? దానికోసం రూకా అనే వెండి నాణ్యం ఉండేది. ఇది ఆ కాలం నాటి రోజువారీ వాణిజ్యానికి వెన్నెముకలాంటిదన్నమాట.
ఇక అతి చిన్న చిన్న కొనుగోళ్ల కోసం సామాన్య ప్రజల నాణెంగా కాసు అనే రాగి నాణెం ఉండేది. బంగారము, వెండి, రాగి మూడు రకాల నాణెలు. అంతా బానే ఉంది. కాని ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఈ నాణెల పని కేవలం వస్తువుల ధరలు చెప్పడమేనా, లేకపోతే వీటి వెనుక మనం తెలుసుకోవాల్సిన ఇంకా ఏదైనా పెద్ద కథ దాగి ఉందా? అసలు పాయింట్ ఏంటంటే ఇవి కేవలం డబ్బు కాదు, ఇవి చిన్న చిన్న మ్యాపులు, చారిత్రక పత్రాలు, సాంస్కృతిక కళాఖండాలు. ఎలా అంటారా? ఈ నాణేలు ఎక్కడెక్కడ దొరికాయో చూస్తే వాళ్ల రాజ్యం ఎంత దూరం విస్తరించిందో అర్థమవుతుంది. ఆ నాణేల నాణ్యతను బట్టి వాళ్ల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది. వాటిమీద ఉన్న బొమ్మలను బట్టి వాళ్ల కళ, మతం గురించి కూడా తెలుసుకోవచ్చు. ఓకే, భౌతిక వస్తువులు మనకు చాలా విషయాలు చెప్పాయి. రాళ్లు, లోహాలు చెప్పిన కథలు విన్నాం. కాని కాకతీయుల కథకు పూర్తి రంగులద్దాలంటే మనం ఆ కాలం నాటి మాటలను, అంటే వాళ్ల గురించి రాసిన గ్రంథాలను చదవాలి. మనకు దొరికిన ఆధారాల్లో విదేశీ చరిత్రకారుల రచనలు చాలా ముఖ్యమైనవి. ఉదాహరణకు అమీర్ ఖుస్రో తన తారీఖ్ ఏ అలైలో కాకతీయ రాజ్యం ఎంత సంపన్నంగా ఉండేదో, వాళ్ల సైనిక శక్తి ఎలా ఉండేదో రాశాడు. ఇది మనకొక బయటి వ్యక్తి కోణాన్ని అందిస్తుంది. అదే సమయంలో మన స్థానిక సాహిత్యం లోపలి విషయాలను బయటపెడుతుంది. రుద్రదేవుడు రాసిన నీతి సారం లాంటి పుస్తకాలు వాళ్ల పరిపాలన ఎలా ఉండేది, వాళ్ల ఆర్థిక విధానాలేంటి అనే విషయాలపై లోతైన అవగాహనను ఇస్తాయి. అంటే వాళ్ల రాజ్యం లోపల ఎలా పనిచేసేదో మనకు చూపిస్తాయన్నమాట. అంతేకాదు, ప్రపంచ ప్రఖ్యాత యాత్రికుడు మార్కోపోలో రాసిన పుస్తకంలో కూడా మన కాకతీయుల ప్రస్తావన ఉంది. ఆయన ప్రత్యేకంగా మోటుపల్లి ఓడరేవు నుండి జరిగే వాణిజ్యం గురించి రాశాడు. ఇది కాకతీయ రాజ్యాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టిన విషయం. సరే, ఇప్పుడు మనం చూసిన ఈ వేర్వేరు సాక్ష్యాల మొక్కలన్నింటినీ ఒకచోట చేర్చుదాం. వీటన్నింటినీ కలిపి కాకతీయ వారసత్వం యొక్క పూర్తి స్పష్టమైన చిత్రాన్ని రూపొందించే ప్రయత్నం చేద్దాం. చూసారా, అన్నీ ఎలా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయో? వాస్తుశిల్పం వాళ్ల సాంస్కృతిక విలువల్ని చూపిస్తే, నాణేలు వాళ్ల ఆర్థిక శక్తిని చూపిస్తున్నాయి. మార్కోపోలో లాంటి విదేశీయుల రచనలు వాళ్ల అంతర్జాతీయ సంబంధాలను రుజువు చేస్తే, నీతిసారం లాంటి మన పుస్తకాలు వాళ్ల పరిపాలనా దక్షతను వివరిస్తున్నాయి. ఇవన్నీ కలిస్తేనే కాకతీయుల పూర్తి కథ మనకు తెలుస్తుంది. మనం వాళ్ల కట్టడాలు, నాణేలు, పుస్తకాల ద్వారా ఒక అద్భుతమైన కథను నిర్మించగలిగాం. కాని ఆలోచించండి, ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఈ ఆధారాల వెనుక ఎన్ని కథలు దాగి ఉన్నాయో, ఎన్ని రహస్యాలు ఉన్నాయో. గతం మనతో మాట్లాడటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. మనం కాస్త ఓపికగా వినడానికి.